వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. దేశ చరిత్రలో ఒక జడ్జి మీద అభిశంసన తీర్మానాన్ని పార్లమెంటు ఆమోదించడం ఇప్పుడు దేశంలో ఒక చర్చగా మారింది. ఎవరా జడ్జి, ఎందుకు ఆ జడ్జిని తొలగించడానికి పార్లమెంటే కదిలింది, ఆయన్ని ఏ కారణంతో తొలగించాలనుకుంటారు? అసలు ఒక జడ్జిని అంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించాలంటే మన రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు ఏంటి అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్వంత్ వర్మ అనే జడ్జి అవినీతికి పాల్పడ్డాడనే విషయం దేశవ్యాప్తంగా సంచలనం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగో తారీఖున ఢిల్లీలో తన ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ మంటలను ఆపటానికి అక్కడ ఫైరింగ్ సిబ్బంది వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ ఫైరింగ్ సిబ్బంది వెళ్ళిన సందర్భంలో డబ్బు కట్టలు మంటల్లో కాలిపోవడం, దాని ద్వారా వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉన్నాయనే విషయం ప్రపంచంలోకి వెలుగులోకి వచ్చింది. అది అక్రమంగా అవినీతిగా సంపాదించిన డబ్బులు, అది లెక్కలేని డబ్బులు అనేది పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మొదటగా ఆ జడ్జి ఆ డబ్బులతో నాకే సంబంధం లేదని వాదించాడు. దాని మీద సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అప్పటి ప్రధాన న్యాయమూర్తి ఒక ఇంటర్నల్ కమిటీని వేయటం జరిగింది. అంటే అప్పుడున్న న్యాయమూర్తులతోటి ఒక ప్యానెల్ని ఏర్పాటు చేశాడు ముగ్గురుతోటి. వాళ్ళు అంతర్గతంగా విచారణ జరిపారు. అంటే నిజంగా ఈ యశ్వంత్ వర్మ అనే జడ్జి ఈ డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి, వాళ్ళ ఇంట్లో అగ్నిలో కాలిపోవటానికి గల కారణాలు ఏంటి, ఎందుకు కాల కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, దీని అనుకుంటే కుట్ర కోణం ఏంటి అనే చర్చ జరిగింది. దీంట్లో అసలు నిజంగా జడ్జి డబ్బు ఉందా, ఆ డబ్బు అవినీతితోటే అవినీతి చేయటం వల్లనే వచ్చిందనే చర్చ కూడా వచ్చింది. అయితే సుప్రీంకోర్టు వేసిన ఇంటర్నల్ కమిటీ, అంతర్గత కమిటీ రిపోర్ట్ కూడా మేలో మూడో తారీఖున ఇవ్వటం జరిగింది. దాని తర్వాత ఆయన మీద వచ్చిన ఆరోపణ ఏతుందో, అంటే ఇంట్లో డబ్బులు తగలబడిన దాంట్లో అవి ఆయనకి సంబంధించిన డబ్బులే, ఆ డబ్బులకి ఎటువంటి లెక్కలు లేవు కాబట్టి తను అవినీతికి పాల్పడిండని సుప్రీంకోర్టు వేసిన కమిటీ నిర్ధారించింది. అయితే ఒక జడ్జి తప్పు చేస్తే, వాస్తవంగా ఈ దేశంలో ఆ అనేక అవినీతి కేసులకు తీర్పులు ఇచ్చేది జడ్జిలే కాబట్టి ఒక జడ్జి తప్పు చేస్తే, అవినీతి చేస్తే ఎట్లాంటి చర్య తీసుకోవాలనేది పెద్ద ఎత్తున చర్చ జరిగిన సందర్భంలో భారత రాజ్యాంగం జడ్జిలకు సంబంధించిన చర్యలు తీసుకోవడానికి కొన్ని నిబంధనలు విధించింది. దాంట్లో చూసుకున్నప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై నాలుగు నాలుగు తర్వాత రెండు వందల పదిహేడు రెండు వందల పద్దెనిమిది సంబంధించి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ లేదా హైకోర్టు న్యాయమూర్తులు తప్పు చేసినప్పుడు ఆ క్రమశిక్షణ చర్యలు తీసుకునే దాంట్లో వాళ్ళ పదవి నుంచి తొలగించడానికి ఆ రాష్ట్రపతికి ఉంటది. పార్లమెంట్ లో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టి అది నెగ్గితే మాత్రమే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. దానికనుగుణంగా చూసినప్పుడు ఈ సుప్రీంకోర్టు కానీ లేదా హైకోర్టు న్యాయమూర్తుల తొలగింపు కోసం భారతదేశంలో ఒక చట్టం ఉంది. ఆ చట్టమే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో న్యాయమూర్తుల విచారణ చట్టం సెక్షన్ త్రీ ప్రకారం ఈ అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెడతారు. అయితే అభిశంసన అంటే ఏంటంటే ఏదైతే జడ్జి తప్పు చేసిండని నిరూపణ అయితే ఆయన్ని ఆ జడ్జి బాధ్యతల నుండి తొలగించడం, తర్వాత శిక్షలు వేయడం. ఇప్పుడు justice varma ఏదైతే తప్పు చేసిందని సుప్రీంకోర్టు కమిటీ నిర్ధారించిందో దాన్ని ఆయన అంగీకరించలేదు. నేను ఏ తప్పు చేయలేదు, కమిటీ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిందని తను సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. సో సుప్రీంకోర్టులో కూడా దాని విచారణ జరిగింది. కమిటీ కరెక్ట్ గానే విచారణ చేసింది. ఈ ఎవరైతే యశ్వంత్ వర్మ అనేట ఆయన ఉండో ఆయన తప్పు చేసిండని కమిటీ నిర్ధారించింది. సుప్రీంకోర్టులో తనేసిన పిటిషన్ కి పెద్ద పెద్ద లాయర్లతోటి వాదించినా కానీ అది రిజెక్ట్ చేయటం అనేది జరిగింది. అయితే దీని మీద పార్లమెంట్ లో పెద్ద చర్చ జరిగింది. ఒక ఢిల్లీ జడ్జి తప్పు చేస్తే యాక్షన్ తీసుకోవాలనే చర్చ జరిగిన సందర్భంలో అప్పటికప్పుడు ఆయన తాత్కాలికంగా అలహాబాద్ హైకోర్టుకి ఆ బదిలీ చేయటం జరిగింది. ఎట్లాంటి విధులు కేసులు కూడా ఆయనకు అప్పచెప్పలేదు. దీని మీద దేశవ్యాప్తంగా న్యాయమూర్తి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ రావడం, పార్లమెంట్ లో దీని మీద చర్చ జరగడం, ఆయన మీద అభిశంసన తీర్మానం పెట్టడం అనేది జరిగింది. ఆ అభిశంసన తీర్మానం పెట్టే సందర్భంలో, ఆ అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టే సందర్భంలో మన రాజ్యాంగం ప్రకారం ఇచ్చిన దాంట్లో ఆ పార్లమెంట్ సంబంధించిన దాంట్లో వంద మంది ఎంపీలు సంతకాలతో కూడుకున్న అభిశంసన తీర్మానం ఇవ్వాలి. అదే సందర్భంలో రాజ్యసభకు సంబంధించి యాభై మంది ఎంపీలు సంతకాలు పెట్టి ఆయన మీద తొలగించాలని ఆ అక్కడున్న స్పీకర్ కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఆ రకంగా పార్లమెంటుకు సంబంధించిన దాంట్లో లోక్సభలో వంద మంది సభ్యులు సంతకాలు పెట్టి స్పీకర్ కి అందించడం జరిగింది. తర్వాత రాజ్యసభకు సంబంధించి కూడా యాభై మందికి పైగా సంతకాలు పెట్టి ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ అప్పటికి ధన్ఖడ్ కూడా ఇది ఇవ్వటం జరిగింది. అయితే దీని మీద చర్య తీసుకోవాల్సిన సుప్రీంకోర్టు డైరెక్ట్ చెప్పింది, ఆయన తొలగించాలని సిఫారసు చేసింది. పార్లమెంటుకు కానీ ప్రధానమంత్రికి కానీ రాష్ట్రపతికి కూడా అదే రకమైన సిఫారసు చేయడం జరిగింది. అయినా పార్లమెంటు సమావేశాల్లో దీన్ని చర్చకు వస్తుందని ఇన్ని రోజులు అనుకున్నారు. ఉపరాష్ట్రపతి రాజీనామా చేయడం, ఆ సందర్భంగానే ఒక రాజకీయ వివాదం వచ్చింది. ఉపరాష్ట్రపతికి సంబంధించి ఈ వర్మని తొలగించే ఏదైతే సంతకాలు చేసిన తీర్మానం ఉందో, అభిశంసన తీర్మానం, అది ప్రతిపక్షాల నుండి తీసుకుంది కాబట్టి బీజేపీకి కోపం వచ్చి ఆ ఒక అంటే అవినీతికరమైన న్యాయమూర్తిని తొలగించడంలో ప్రతిపక్షాలు కాదు బీజేపీ దాన్ని క్లెయిమ్ చేసుకోవాలనుకుంది. కానీ ప్రతిపక్షాలు ముందు తీర్మానం ఇవ్వడం వల్ల, సంతకాలు పెట్టింది ఇవ్వడం వల్ల, అది ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ తీసుకోవటం వల్ల అదొక రాజీనామాకు దారితీస్తుందని వివాదాలు కూడా మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరిగినాయి. కానీ ఇప్పుడు తాజాగా ఈ రోజు తాజాగా జరిగిన విషయం ఏంటంటే పార్లమెంట్ స్పీకర్ ఆమోదం చేయటం జరిగింది. ఎవరైతే ఆయన తొలగించాలని అభిశంసన తీర్మానం ఇచ్చారో దాన్ని స్పీకర్ ఆమోదించి కమిటీ వేశాడు. దానికి కూడా రాజ్యాంగపరమైన కమిటీ ఉంది. ఆ కమిటీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, తర్వాత హైకోర్టు న్యాయమూర్తి, ఒక న్యాయ నిపుణుడు అంటే సీనియర్ న్యాయవాదితోటి ముగ్గురితో కమిటీ వేయటం జరిగింది. మన బిర్లా లోక్సభ స్పీకర్. సో ఇప్పుడు ఆ కమిటీ మొత్తం మళ్ళొకసారి చర్చలు జరిపిద్ది, విచారణ చేస్తుంది. అది ఓకే అని తేలిన తర్వాత దాన్ని పార్లమెంట్ లో పెడతారు. మొత్తం పార్లమెంట్ లో ఆ రెండింట మూడు వంతుల ఆమోదం తొలగితే జడ్జిని పదవి నుంచి తొలగించే అవకాశం ఉంది. ఈ రకంగా భారతదేశ చరిత్రలో ఒక జడ్జిని అభిశంసన తీర్మానం ద్వారా ఒక పార్లమెంటే తొలగించడం అనేది ఒక సంచలనంగా మారబోతా ఉంది. తొలగింపు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు కమిటీ నిర్ధారించింది, పార్లమెంట్ లో కూడా ఆమోదం ఉంది, ఆ రకమైన మెజారిటీ కూడా ఉంది. కాబట్టి అటు ప్రభుత్వమే ఇటు ప్రతిపక్షాలు కూడా ఉన్నాయి. కానీ బీజేపీ ఎంత ద్వంద్వ వైఖరి ఉంది అంటానికి ఇది ఇంకొక నిదర్శనం. అదే సందర్భంలో యశ్వంత్ వర్మ తొలగించాలని ఏదైతే పార్లమెంటు సభ్యులు సంతకాలు చేసి రాజ్యసభ చైర్మన్ కి లేదు లోక్సభ స్పీకర్ కి ఇచ్చారో, ఇంకొక జడ్జి తప్పు చేసిండు, ఇంకొక జడ్జి కూడా తన విధులకు వ్యతిరేకంగా ప్రవర్తించిండని ఆ జడ్జి మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఆ జడ్జి ఎవరు అంటే జస్టిస్ శేఖర్ యాదవ్. ఈ జస్టిస్ శేఖర్ యాదవ్ ఏ తప్పు చేసిండు? ఈయన ప్రస్తుతం అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తుండు. ఈయనకు సంబంధించి డిసెంబర్ లో విశ్వ హిందూ పరిషత్తు అనే ఒక మీటింగ్ లో మాట్లాడుతూ ఒక మతాన్ని కించపరిచే రకంగా, మతం ఉన్మాదాన్ని రెచ్చగొట్టే రకంగా, ఆ మతాలకి వ్యతిరేకంగా ఒక బహిరంగమైన స్పీచ్ ఒక జడ్జిగా ఉండి ఇవ్వటం జరిగింది. ఈ రకంగా జడ్జిగా ఉన్న వ్యక్తి భారత రాజ్యాంగం ప్రకారం ఫాలో కావాలి తప్ప మత ఉన్మాద సంస్థలో పాల్గొనటం, లేదా ఒక మతాన్ని కించపరిచే లెక్క, లేదు మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టే రకంగా మాట్లాడటం తప్పు అని ఆయన మీద కూడా చర్య తీసుకోవాలి, శేఖర్ యాదవ్ మీద చర్య తీసుకోవాలని ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఎంపీలు ఏదైతే అభిశంసన తీర్మాన నిబంధనల ప్రకారమే అదే రోజు ఇద్దరు జడ్జిల మీద ఆ సంతకాలు పెట్టి నోటీసులు ఇచ్చారు. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ స్పీకర్ ద్వారా ఒక పక్షపాత ధోరణి చేసింది. ఏంటి అంటే యశ్వంత్ వర్మ మీద మాత్రం అభిశంసన తీర్మానానికి కమిటీ వేశారు, కానీ శేఖర్ యాదవ్ కు సంబంధించింది మాత్రం ఏ కమిటీ వేయకుండా వదిలేశారు. అంటే ఆయన బీజేపీ విశ్వ విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ సంబంధించిన సంస్థ కాబట్టి ఆయన హిందుత్వ వాదానికి, ఆర్ఎస్ఎస్ వాదానికి అనుకూలంగా మాట్లాడి ఆ ఇతరులు ఎవరైతే ముస్లింల్ని లేదు ఇంకా ఇతర మతాల్ని టార్గెట్ చేసి మాట్లాడింది కాబట్టి అది రాజ్యాంగం పరమైన తప్పైనా కానీ ఆయన మీద చర్య తీసుకోవటానికి మాత్రం బీజేపీ ముందుకు రాలేదు. పార్లమెంట్ లో ఆ రకంగా స్పీకర్ కూడా వ్యవహరించలేదు. కాబట్టి దోషులు ఎవరైనా ఒక రాజ్యాంగ సంస్థలో పనిచేసిన జడ్జి ఎట్లాంటి నిబంధనలు ఉంటే అవన్నీ అమలు చేయాలి. ఆ రకంగా కాకుండా తప్పు చేసిన యశ్వంత్ వర్మ మీద ఎట్లయితే చర్యలు తీసుకొని భారత ప్రభుత్వం, భారత పార్లమెంట్ ఒక చరిత్ర సృష్టించబోతుందో, ఈ శేఖర్ యాదవ్ అనే ఆయన మీద కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళిద్దరి మీద చర్య తీసుకోవటం ద్వారా న్యాయ వ్యవస్థ యొక్క పరిమితులు, న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతని కాపాడాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇప్పుడు జరిగే చర్చ ఏదైతే ఉందో, ఇప్పుడు అభిశంసన తీర్మానం ఒక జడ్జిని తొలగింపు ఏదైతే ఉందో ఇది దేశ రాజకీయాల్లో సంచలనంగా మారుతుందనేది ఆ ఎవరికి సందేహం అక్కర్లేదు. కాబట్టి ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు పట్టుబట్టినాయి కాబట్టి అనివార్య పరిస్థితుల్లో బీజేపీ దీనికి ఒప్పుకోవాల్సి వచ్చిందనే వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.